నమస్కారం శివకుమార్ గారు.
నమస్తే.
శివకుమార్ గారు, చిన్న సినిమాలు కంటెంట్తో వచ్చిన సినిమాలు ఇంత కాంపిటీషన్లో మనగలుగుతాయి అంటారా?
డెఫినెట్గా. ఇప్పుడు ఆడియన్స్ ఎప్పుడు కూడా కంటెంట్ని లైక్ చేస్తారు, కంటెంట్ నచ్చితే చేస్తారు. కానీ ఆ సినిమా అనేది అన్నీ అంటే ఒక రకంగా మనం కర్నూలు చావుకు 100 కారణాలు అన్నట్టుగా ఒక సినిమా హిట్ అవుతుంది, బాగా పోతుంది అంటే ఆ సినిమాకి చాలా కారణాలు ఉంటాయి. ఆ రిలీజ్ అయిన రోజు దీనికంటే బాగున్నటువంటి సినిమా రాకుండా ఉంటే ఈ సినిమా కంటెంటు ఆడియన్కు కనెక్ట్ అయ్యి ఉండే, రియలిస్టిక్ దగ్గరగా ఉంటే డెఫినెట్గా ఏంటంటే ఆడియన్ నచ్చితే ఆదరిస్తాడు, నచ్చకపోతే చీత్కరిస్తాడు,
అంతే, అంతకు మించి ఇంకోటి థియేటర్లు.
అంతే సింపుల్గా. ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే ఆడియన్ అనేది ఫైనల్ జడ్జ్ అండి, ఆయనకి ఏ ఫోర్స్ ఉండదు.
అవును,
నీకు సొంత బ్రదరు యాక్టర్ ఉన్నా, డైరెక్టర్ ఉన్నా, ప్రొడ్యూసర్ ఉన్నా నచ్చిందనుకో ఫోన్ చేసి కాల్ చేసి విష్ చేస్తాడు. నచ్చకపోతే 10 మందికి ఫోన్ చేసి తన 3 గంటల సమయాన్ని వృధా చేసినందుకు ఇంకో 100 మందికి కాల్ చేసి దాన్ని పగ తీర్చుకుంటాడు.
పగ తీర్చుకుంటాడు.
నచ్చితే అంతకంటే ఎక్కువ సంతోషంతో 100 మందికి కాల్ చేసి దీన్ని ప్రమోట్ చేస్తాడు. This is the concept.
అంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాస్కి సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడానికి మొదటగా పుష్ చేయడానికి థియేటర్ల సమస్య పెను సవాల్గా మారింది అంటున్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
అంటే జనరల్గా ఏముంటుందంటే సినిమా మనం దీని కోణంలో నేను అంటే డిఫరెంట్ యాంగిల్లో చూస్తాను. ఎందుకంటే మనకు థియేటర్ ఎంత అవసరమో, ప్రొడ్యూసర్కి థియేటర్ ఎంత అవసరమో, ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్కి, ఎగ్జిబిటర్కి అంత మంచి సినిమా అవసరం. ఎందుకంటే తను అల్టిమేట్గా తన థియేటర్లు ఒక మంచి సినిమా ఆడితే ఆ సినిమా వల్ల ఆడియన్స్ రాగలితే అక్కడ ఉన్నటువంటి సైకిల్ స్టాండ్ బతుకుతాడు, లేకపోతే క్యాంటీన్ వాడు బతుకుతాడు, లేకపోతే అందరు బతుకుతారు, ఆ క్యూబ్ పైసలు వెళ్తాయి. కొన్ని సినిమాల పరిస్థితి వేస్తే ఆ సినిమా థియేటర్ 10-15 మంది కూడా ఉండరు. How to maintain there? చాలా థియేటర్లు ఈరోజు పోయి కాంప్లెక్స్లు అయినటువంటి పరిస్థితి.
అవును,
మీరు కొత్త థియేటర్లు ఏమో అయితలేవు, థియేటర్లు ఉన్నాయి కాంప్లెక్స్లు అవుతున్నాయి. కాంప్లెక్స్లు అయ్యి 1000-1200 సీట్లు ఉన్నాయి, కాస్త 300 400 200 ఎందుకు పెట్టుకుంటారు? నీకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి. కాబట్టి వాళ్ళకు కూడా నిజంగా సినిమా మీద హైప్ ఉంది, సినిమా ప్రూవ్డ్ అయిందనుకో, నీకు వద్దు అనుకున్న థియేటర్ వాళ్ళే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు వన్స్ ప్రూవ్ అయితే.
ఎస్,
ప్రూవ్ అవ్వక ముందు మాత్రం సినిమా చిన్న తక్కువ థియేటర్లు అయినా,
ప్రూవ్ అవ్వకముందు ఆ సినిమా మీద ఉన్న హైప్ని బట్టే అంతే.
అంటే తక్కువ థియేటర్స్ అయినా పబ్లిసిటీని పెంచుకొని ప్రూవ్ చేసుకోవాలంటారు కంటెంట్ సినిమాలు.
జనరల్గా
కామన్ ఆడియన్కి ప్రధానంగా పెద్ద ఇష్యూ ఏంటంటే మల్టీప్లెక్స్లో ఫుడ్స్ యొక్క రేట్లు. దీన్ని ఎందుకు పూర్తి స్థాయిలో చర్యలు ఎందుకు తీసుకెళ్ళకపోతున్నారు? ఫుడ్ కంట్రోల్కి సంబంధించి, రేట్స్ కంట్రోల్కి సంబంధించి మల్టీప్లెక్స్లో వాటి పరిస్థితి మీద మీరే ఉంటారు.
మల్టీప్లెక్స్ అనేది మన దేశంలోనే మొత్తం టోటల్గా అది పెద్ద మాఫియా ముఠ.
హెల్త్
ఎందుకంటే ఆ మల్టీప్లెక్స్ అనేది పూర్తిగా వచ్చినటువంటి జనరల్గా ఏంటంటే ఆడియన్ని రక్తాన్ని పీల్చుకునే మల్టీప్లెక్స్ అది.
ఎందుకంటే మల్టీప్లెక్స్ అనేది పూర్తిగా, ఎందుకంటే వాడికి ఉన్నటువంటి 20 రూపాయల పాప్కార్న్ని 200 రూపాయలు ఎత్తాడు, జీరో యాడ్ చేసేసి అమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
నీళ్ళ వాటర్ బాటిల్ కావాలంటే 10 రూపాయల వాటర్ బాటిల్, 5 రూపాయల వాటర్ బాటిల్ 100 రూపాయలు తీసుకుంటాడు.
హ్మ్.
ఒక పెప్సీ 20 రూపాయలు ఉంటే వాడు 150 రూపాయలు, 200 రూపాయలు. ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నా they are not following, అసలు ఫాలోనే చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మల్టీప్లెక్స్ ఎవరికి ఉంటుందండి?
హ్మ్.
హై ఎండ్ బిజినెస్ మ్యాన్కి ఉంటుంది, క్యాపిటలైజర్స్కి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ రూలర్స్.
హ్మ్.
రూలర్ ఆటోమేటిక్గా ఏంటంటే ఎక్కడున్నా ఏ గవర్నమెంట్లో ఉన్నా ప్రభుత్వ అధికారులను మేనేజ్ చేసుకుంటారు, సెట్ చేసుకుంటారు.
హ్మ్.
ఇంకా చిన్న థియేటర్ సింపుల్ కూడా ఉంటాడు. కానీ మల్టీప్లెక్స్ అన్నప్పుడే ఏ మల్టీప్లెక్స్ తీసుకున్నా దాని వర్త్, నెట్ వర్త్ వచ్చేసి minimum to minimum 25 to 100 crores above ఉంటుంది.
హ్మ్.
సమ్ మల్టీప్లెక్స్ 500 క్రోర్స్ ఉంటాయి, 1000 క్రోర్స్ ఉంటాయి. బట్ మినిమం 25 కోట్ల కంటే తక్కువ ఉన్నటువంటి మల్టీప్లెక్స్ ఈ భారతదేశంలో ఏదీ లేదు.
హ్మ్. కానీ ఇది ఇలాగే కొనసాగితే అల్టిమేట్‌గా ప్రొడ్యూసర్ కదా దెబ్బతినేది.
ఇప్పుడు ప్రొడ్యూసర్ చేస్తూనే ఉంటాడు, తప్పని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకసారి దీంట్లో అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా ఇది ఒక వ్యసనంగా భావించి ఆటోమేటిక్గా ఏంటంటే దీన్ని ప్రొఫెషన్గా ట్రీట్ చేసుకొని చేస్తూనే ఉంటారు, చేస్తుంటారు. కాబట్టి కంటిన్యూ మనిషికి ఒక ఆశాజీవి, ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి ఏదన్నా వస్తుంది, సక్సెస్ వస్తుంది అనే ఉద్దేశంతో వస్తుంటుంది జనరల్గా. కాబట్టి కంటిన్యూ చేస్తారు.
శివకుమార్ గారు, అసలు మీరు ఇండస్ట్రీకి రావడానికి కారణం ఏంటి? ఎప్పుడు వచ్చారు? మీ బ్యానర్లో ఏ సినిమాలు నిర్మాణం అయినాయి? ఇప్పుడు ప్రజెంట్ ఏ చిత్ర నిర్మాణం దశలో ఉన్నాయంటారు?
గతంలో ఆల్రెడీ ఏంటంటే నేను అంటే చాలామందికి ఇండస్ట్రీలో దాదాపుగా 2007 అంటే నా మిత్రుడు శ్రీహరి ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, వారి జ్ఞాపకాలు వారి సేవలు అన్నీ ఉన్నాయి.
అవును.
వారి ద్వారానే నేను ఇండస్ట్రీకి రావడం జరిగింది భద్రాద్రి మూవీతోటి. ఆ రోజు భద్రాద్రి మూవీతో ఇప్పుడు ఉన్నటువంటి బాబీని రైటర్గా ఫస్ట్ సినిమాకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత రైటర్గా ఇంట్రడ్యూస్ ఇప్పుడున్న బాబీ డైరెక్టర్ ఫస్ట్ రైటర్గా భద్రాద్రి సినిమాతోటి ఇండస్ట్రీకి పరిచయం చేయడం జరిగింది.
రైటర్ ఇప్పుడున్న బాబీ.
ఆ రోజు శ్రీహరి గారితో ఆ సినిమాతో మొదలు పెట్టుకుంటే దాదాపు ఇప్పటివరకు ఓ 10-12 సినిమాలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆకాశంలో సగం అని చెప్పేసి, తర్వాత ఏంటంటే సూర్య వర్సెస్ సూర్య, శౌర్య దశరథ్ తోటి శౌర్య చేసాం. Surya versus Surya, that's one of the finest movie. ఆ తర్వాత సింగం 3 చేయడం సూర్య గారితో, అది తమిళ, తెలుగు, హిందీ, తెలుగు వర్షన్ నేను ప్రొడ్యూసర్గా చేయడం. అట్లా ఆల్మోస్ట్ ఏంటంటే మొన్న తిరగబడరా స్వామి చేయడం.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే జాతస్య మరణం ధ్రువం అని చెప్పేసి తెలుగు పాన్ ఇండియా సినిమా చేస్తున్నాం. JD Chakravarthy, Naresh Agastya, Seerat Kapoor, that is the thriller concept తోటి ఒక మంచి కొత్త పాయింట్ తోటి చేస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఏంటంటే కొత్త సంవత్సరంలో రిలీజ్కి ప్రపోజల్ పెడతా ఉన్నాం డెఫినెట్గా. దాంతోపాటు హిందీ సినిమా చేస్తున్నాం నిఖితా దత్తతోటి, female lead women centric cinema with family full fun comedy సినిమా, హిందీ సినిమా అది గుల్గులేవా కావాలని అది చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకొక మరాఠీ సినిమా చేస్తున్నాం. ఇవన్నీ కూడా పైప్ లైన్లో అంటే పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ డిసెంబర్ జనవరిలో రిలీజ్కి రెడీగా ఉన్నాయి ఆల్మోస్ట్. ఇది కాకుండా ఏంటంటే వెబ్ సిరీస్ కూడా చేస్తూ ఉన్నాం.
అదే అడగబోతున్నా.
దాదాపుగా ఒక 300 episodes we did web series. Mythological Tirupati Balaji Venkateswara Swamy మీద బాలాజీ భగవాన్ అని చెప్పేసి దాదాపుగా 104 ఎపిసోడ్లతోటి కంటిన్యూ షూట్ చేస్తున్నాం. అది ఒక ప్రముఖ ప్లాట్ఫామ్లో ఓటీటీ ఆల్రెడీ హిందీలో వస్తుంది.
అది ఓటీటీకా? ఓటీటీ, నెట్ఫ్లిక్స్ are prime.
తర్వాత అన్ని లాంగ్వేజ్లో చేస్తాం. అట్లా ఆల్మోస్ట్ ఏంటంటే ఇంకా చేస్తున్నాం.
కానీ ఓకే, మైథలాజికల్ అంటే ఓటీటీకి సిరీస్ని ప్రొడ్యూస్ చేయడం ద్వారా లాభదాయకంగా ఉంటుందంటారా?
రాహుకేతు అని ఇంకో 26 ఎపిసోడ్స్ మైథలాజికల్ అది. అదంతా బిఫోర్ అప్రూవల్, ప్రీ అప్రూవల్ మీద చేస్తాం.
అక్కడి నుంచి
అది ప్రీ అప్రూవల్ మీద చేస్తాం. దాంట్లో కంటెంట్ ఏంటంటే అది లెస్ మార్జిన్ ఉంటుంది, గ్యారంటెడ్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి అది లైక్ ఏంటంటే మెస్లో అన్నం పప్పు తిన్నట్టు ఉంటుంది, బిర్యానీ కాదు అది. అట్లా అంతే కదా సింపుల్గా.
జస్ట్ పెద్ద సినిమాలు ఎందుకు చేయడం లేదు?
అంటే నేను డిఫరెంట్ యాంగిల్లో అంటే ఇంకా మిగతా నాకు బిజినెసెస్ ఉన్నాయి, సమ్ పొలిటికల్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి జనరల్గా ఏంటంటే పెద్ద సినిమాలు చేయడానికి always we are ready to do. But నాకు ఏంటంటే సినిమా నేను రెండు రకాలుగా ట్రీట్ చేస్తాను. అంటే సినిమాను సినిమాగానే చేయాలనేది ఒకటి, రెండోది సినిమాను ఒక ప్రొడ్యూసర్గానే చేయాలనుకుంటాను. నేను క్యాషియర్గానో అటెండర్గానో నేను చేతులు కట్టుకొని బాబా బాబా అనేది తిరిగే అలవాటు నాకు లేదు. ఎప్పుడైతే I'm the investor, I'm the producer, I'm the whole and sole boss of the team. కాబట్టి నా డెసిషన్కి అనుగుణంగా సినిమా అయితేనే సినిమా చేస్తాను, లేకపోతే నేను చేయను. నేను ఎవరికో తలొగ్గి ఎవరి గురించో సినిమా చేయను. నా కంటెంట్ నా ఇష్ట ప్రకారం నాకు నచ్చిన విధంగా అయితే చేస్తాను సినిమా.
అంటే పెద్ద సినిమా నిర్మాతలు క్యాషియస్గానే ఉన్నారా?
అంతే కదా, 100% మీరు చూస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు వందల కోట్లు పెట్టినా తెర వెనకనే ఉంటుంది కదా, తెర ముందు ఎక్కడ పేరుండదు, ఊరుండదు. అట్లా
అంటే గతంలో నాగిరెడ్డి గారు వీళ్ళంతా వేరుగా ఉండేవాళ్ళు కదా.
గతంలో ఆ గౌరవం ఉండేది, ఇప్పుడు ఆ గౌరవమే లేదు అసలు పరిస్థితి.
నాకు కనీసం కథా చర్చల్లో పాల్గొంటారా
ఎవరికైనా అవకాశం ఇచ్చినటువంటి ఆర్టిస్ట్ టెక్నీషియన్ అట్లీస్ట్ ఏంటంటే పేరు చెప్పడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పి అంతే కదా, ఈరోజు గౌరవమే లేదు, రెస్పెక్ట్ ఎక్కడుంది?
ఇవాళ?
సమ్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ ఓ ప్రొడ్యూసర్ సినిమా చేయాలంటే లాస్ట్కి చివరికి ఏంటంటే ఆ సినిమా రిలీజ్కి పడే తిప్పల ఏంటంటే తల్లి కడుపులో ఒక బిడ్డ 9 నెలలు మోసిన తర్వాత బయటకు వచ్చే సమయంలో ఎంత ఇబ్బంది ఉంటుందో రిలీజ్ సమయానికి ప్రతి ప్రొడ్యూసర్కి ఆల్మోస్ట్ ఆల్ అంత పెయిన్ ఉంటుంది. కానీ అటువంటి టైంలో కనీసం ప్రొడ్యూసర్ నానా ఇబ్బంది పడి అవసరమైతే ఏంటంటే తను కట్టుకున్న భార్య మంగళసూత్రం కూడా గిరిపెట్టి రిలీజ్ చేసినటువంటి పరిస్థితులు చాలామంది ఉన్నారు. కానీ అయినప్పటికీ నో రెస్పెక్ట్, గౌరవం పెద్ద లేదు కాబట్టి. అందుకనే మనకి ఎక్కడైతే మనం గౌరవించబడతామో డెఫినెట్గా అలాంటి కంటెంటే తీసుకోవాలి, అలాంటి వాళ్ళతోటి సినిమాలు చేయాలి అనేది నా కాన్సెప్ట్.
మీ కాన్సెప్ట్.
ఎస్.
ఈ కారణం చేతనైనా పెద్ద హీరోలతో సినిమాలు చేయడం లేదు.
అట్లేం లేదు, పెద్ద హీరోలు కూడా చాలా మంచి హీరోలు ఉన్నారు ఆల్మోస్ట్. డెఫినెట్గా వాళ్ళతో చేయడానికి డెఫినెట్గా మంచి ఫ్యూచర్లో మంచి పెద్ద ప్రాజెక్ట్స్ కూడా ప్లానింగ్ చేస్తూ ఉన్నాను. కొంచెం రిలీఫ్ ఉన్నప్పుడు చేద్దామని ఆలోచనతో ఉన్నాను.
అంటే బాబీతో ఎట్లాంటి రిలేషన్ ఉంటుంది?
బాబీ కానీ సూర్యన్, కార్తిక్ ఘట్టంని నేనే డెబ్యూ
మీరు డిఓపి
డైరెక్టర్గా నేనే చేశాను. ఇప్పుడు చేస్తున్న సినిమాకి శ్రవణ్ని చేశాను, త్రిధా చౌదరిని నేనే ఇంట్రొడ్యూస్ చేశాను, మాల్వీని ఇంట్రొడ్యూస్ చేశాను. లాట్ ఆఫ్ పీపుల్ని ఎవ్రీ మూవీకి ప్రతి ఒక టెక్నీషియన్ కానీ ఒక ఆర్టిస్ట్ కానీ కంపల్సరీ ఒక డెబ్యూ పర్సన్ నా సినిమాలు ఉంటారు ఎక్కడైనా.
ఉంటారు. అది
అంటే కొత్త రక్తాన్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలి అనేది నా కాన్సెప్ట్.
అంటే సినిమా ఇండస్ట్రీ మీద కావచ్చు, సినిమా నిర్మాణం మీద ప్యాషన్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది మీకు?
శ్రీహరి గారి దగ్గర నుండి.
అంత బాల్యంలో ఏమైనా ఉందా?
నో, అసలు నేను అంతకుముందు సినిమాలు చూసేవాడిని కూడా తక్కువ. కానీ శ్రీహరి గారి దగ్గర నుండి తన ఫోర్స్ తోటి, తనకు ఉన్నటువంటి తన ఉన్న నాకు రిలేషన్ తోటి, ఆ ఫ్రెండ్షిప్ వలన సినిమా చేయాలనే స్టార్ట్ అయింది. తన ప్రోద్బలంతో స్టార్ట్ చేశాను.
అంటే ఇండస్ట్రీలోకి వచ్చాక మీకేమనిపించింది?
I'm treating this business. నేను సినిమాని ఎప్పుడు ఫ్యాషన్ కంటే వ్యాపారం పదంతో చూస్తాను.
దృక్పథంలో.
కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఆ చేసే ముంగట ఒకటికి నాలుగు సార్లు ప్లానింగ్ చేసుకుంటాను. Is it in my control or not? It's our control అనుకుంటే నేను సినిమా చేస్తా, లేదు అనుకుంటే నేను చేయను. దాంట్లో రెండో థాట్ లేదు. అందులో నా సినిమాలో A to Z అంటే ప్రొడక్షన్ బాయ్ దగ్గరికి వెళ్ళి డైరెక్టర్ వరకు everything I'm the final decision maker.
కానీ మీ అంటే రాజకీయాలు మీరు ఏ కోణంలో చూస్తారు?
Service, that is purely I'm treating service. పాలిటిక్స్లో సర్వీస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్గానే చూస్తాను నేను, అంతే.
అంతే.
ఎస్.
రాజకీయాల్లోకి రావడానికి కారణాలు ఏంటి?
అంటే పాలిటిక్స్లో ఎంటర్ అవ్వడానికి కారణం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి, అంటే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోటే ఎంటర్ అయ్యాం. టీడీపీలో పనిచేశాను. టీడీపీలో up to state youth secretary వరకు చేయడం జరిగింది. జిల్లా బాడీలో చేశాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్ పదవులు ఆ రోజు చేశాం. కాబట్టి ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారి టీంలో పనిచేశాం. ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి అనుభూతి, చంద్రబాబు నాయుడు గారితో బాగా కలిసి పనిచేసినాం. దాని తర్వాత ఏంటంటే 2009 I was contested as a member of parliament in 2009 general elections. Chiranjeevi గారితో, ఆ రోజు ఉన్నటువంటి చిరంజీవి గారి సాన్నిహిత్యంతో, వారు ప్రోద్బలంతో వారు చేయమంటే జహీరాబాద్ నుండి చేయడం జరిగింది. I got 1,15,000 votes from Zaheerabad parliament segment at defeat కావడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్లో కేసీఆర్ గారితో పాత సంబంధాలు, తను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆ జిల్లాకు సంబంధించి, దాని తర్వాత హరీష్ రావు గారితో ఉన్నటువంటి like is my big boss అంతే.
ఆయన అంటే ఇప్పటికీ కంటిన్యూటీగా రాజకీయాల్లో కొనసాగుతున్నారా?
Continue right now I'm the DCMS chairman జిల్లా. Totally that is a contrast post అది.
అవును, దీనికి దానికి
ఎందుకంటే దీని దానికి టోటల్ డిఫరెంట్. అదేమో పూర్తిగా ఫార్మర్ రిలేటెడ్, పొద్దున్న లేస్తే ఏ మట్టిలో ఏ ఎరువు చల్లాలి, ఏ పంట తీయాలనేది టోటల్గా ఫార్మర్స్ రిలేటెడ్ సంబంధించినటువంటిది.
అవును,
But we are very satisfied in that job.
రైతుగా ఉన్నారు మీరైతే.
Myself I'm farmer. పొద్దున్న కూడా నేను నా తోటలో వెళ్ళి పని చేసుకొని జామకాయలు తెంపుకొని వచ్చిన, కూరగాయలు జామకాయలు తెంపుకొని మార్నింగ్ కూడా స్టిల్ ఈ రోజు కూడా లైవ్గా తెంపుకొని వచ్చిన.
ఈరోజు కూడా ఏ రంగంలో ఉన్నా ఇష్టంగా పనిచేస్తారు.
ఈ రోజు కూడా. నాకు అన్నిటికంటే ఇష్టం ఏంటంటే ఫార్మింగ్ కల్చర్ ఇష్టం, బాగా ఇష్టం. ఫార్మింగ్ కల్చర్ మీద I like, ఎక్కడ టైం దొరికితే అక్కడ టైం నేను స్పెండ్ చేస్తాను అక్కడ.
మెదక్ డిస్ట్రిక్ట్ మొత్తం సాగునీరు అనేది అందుతుందా?
బ్యూటిఫుల్. దాంట్లో ఎప్పుడైతే మీకు తెలంగాణ ఫార్మేషన్ అయిపోయిన తర్వాత, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిపోయిన తర్వాత నీకు సాగునీరు తాగునీరు డోకనే లేదు.
అంటే థియేటర్స్కి సంబంధించి రెంటల్స్ విధానం అలా కమిషన్ విధానం మీద మీ అభిప్రాయం ఏంటి?
డిఫరెంట్ ఏం లేదండి. వాళ్ళు కూడా జనరల్గా నేను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే లాట్ ఆఫ్ ఒక ప్రాపర్టీ ఒక థియేటర్కి వచ్చేసరికి దాదాపు ఏంటంటే అది చాలా ఆస్తితో కూడుకున్నటువంటి వాల్యూతో కూడుకున్నటువంటి ఒక 50 కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. అక్కడికి ఇచ్చే సినిమా థియేటర్ వారానికి 3 లక్షల రూపాయలు ఇస్తాం, 10 లక్షలు వస్తుంది, ఏం సరిపోతుంది? బట్ అయినప్పటికీ వాళ్ళు రెంటల్ కాదు, percentage also they are ready to give. అన్ని థియేటర్ మల్టీప్లెక్స్ 55% ఇస్తుంది, 52.5 ఇస్తుంది. మిగతా థియేటర్లన్నీ కూడా పర్సంటేజ్ చేయడానికి వారు రెడీ ఉన్నారు. మనమే వద్దంటాం, ఎందుకంటే పర్సంటేజ్ ఇప్పుడు మనం ఏం చేస్తాము, పెద్ద సినిమా ఇప్పుడు బెల్లం అయితే ఒక రేటు, అల్లం అయితే ఒక రేటు అని మనమే చెప్తుంటాం. అంటే మరి వాళ్ళు టోటల్గా పర్సంటేజ్ చేయడానికి ఆల్ ఎగ్జిబిటర్స్ is ready. కానీ మనమే పెద్ద సినిమా వచ్చింది అనుకో, పర్సంటేజ్ ఇస్తే నష్టపోతామని పర్సంటేజ్ ఇయ్యం.
అప్పుడు మాత్రం రెంటల్స్ అని అంటారా?
రెంటలే కంపల్సరీ రెంటల్ అని చెప్తాం. రెంటల్ ఏముంది, ఒక 2 వారాల 28 షోస్ ఉంటే 2 షోస్ అమౌంట్ వస్తే ఆటోమేటిక్గా ఏంటంటే టోటల్ రెంట్ వెళ్ళిపోతుందిగా, మిగతా 24 షోస్ 26 షోస్ ప్రాఫిటేగా.
అవును.
ఒక షోకి 1,00,000 రూపాయలు కలెక్షన్ అవుతుంది. వాళ్ళు రెంట్ అడిగేది ఏంది, 28 షోలు ఉంటే 2 షోలు 3 షోల పైసలు అడుగుతారు, అంతకంటే ఎక్కువ అడుగుతారు ఎవరు.
దాంతో వాళ్ళకి అంటే సినిమాలు లేకపోతే థియేటర్స్ని రన్ చేయడం కష్టం కదా.
హైయెస్ట్ అడిగేది 1 డే రెంట్.
థియేటర్
అదే అందుకని చెప్పేసి వాళ్ళు పర్సంటేజ్ చేయడానికి ఎగ్జిబిటర్స్ they are ready. కాకపోతే నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఈ ఇండస్ట్రీకి సంబంధించి ఈ సినిమాకు బతికేయడానికి, నిలబెట్టడానికి, సపోర్ట్ చేయడానికి హీరోలు పెద్ద అగ్ర నిర్మాతలు. ఈ సినిమాను నరికేయడానికి ముందు వరుసలు ఉండేది కూడా పెద్ద నిర్మాతలే.
ప్రధానంగా మీరు చెప్పేది అంటే అగ్ర నిర్మాతలే సినిమాని బతికిస్తున్నారు, సినిమాని చంపేయడానికి కూడా వాళ్ళే రీజన్ అంటారు, చంపేది కూడా.
వాళ్ళ కోసం, వాళ్ళ స్వలాభం కొరకు నరకడానికి కూడా సిద్ధపడతారు.
అంటే మీరు కూడా లాస్ అయ్యారా ఈ పైరసీ వల్ల మీ సినిమాలు కూడా?
డెఫినెట్గా మేము చేసినటువంటి సినిమాలు సింగం కానీ, లేకపోతే సూర్య వర్సెస్ సూర్య కానీ, మొన్న తిరగబడ్డ స్వామి కూడా 2-3 డేస్ బిఫోర్ వచ్చేసే పరిస్థితి వస్తుంది. ఏం అంటే ఎందుకంటే ఇది కంటెంట్ రన్ అవుతుంది, కంటెంట్ అనేది చాలా దగ్గర రన్ అవుతుంది. 1-2 రన్ అయ్యేసరికి వస్తుంది కంటెంట్. చాలా సోర్సెస్ ఒక నెల రోజుల ముందు నుండే ఎడిటింగ్ అయిపోయిన తర్వాత, డబ్బింగ్ అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లో డిటిఎస్కి పంపుతాము, మళ్ళీ సీజీలకు పంపుతాం, అందరి దగ్గర రన్ అవుతుంది కదా. ఆ రన్ అయ్యే క్రమంలో లేకపోతే క్యూబ్లో 3-4 రోజులు ముందు చేస్తాం, ఆ క్యూబ్ల ద్వారా ఎక్కడైనా జరగచ్చు.
జరగచ్చు ఎక్కడైనా,
ఎందుకంటే ఎలక్ట్రానిక్ కదా, ఏముంది.
అంటే క్యూబ్స్లో పైరసీ చేసే వాళ్ళని మనం పట్టుకోలేమంటారా?
పట్టుకోవడం అంటే ఇప్పుడు ఇంటి దొంగని ఎవరైనా పట్టుకోలేరు, ఇంటి దొంగన దేవుడు కూడా పట్టుకోలేడు. అంటే అందుకనే వాళ్ళంతా ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, మనం అన్ని వాటర్ మార్క్ వేసేస్తున్నాం, అన్నీ వేసేస్తున్నాం. కానీ అక్కడ స్కోప్ ఏంటంటే ఇప్పుడు వాటర్ మార్క్ లేకుండా మనం క్యూబ్కి ఇవ్వాలి. కనీసం ఏంటంటే ఫ్రైడే సినిమా రిలీజ్ కావాలంటే వాళ్ళకి మండే కంపల్సరీ లోడ్ చేయాలి. అక్కడ మండే ఇస్తే ట్యూస్డే వెడ్నెస్డే వరకు లోడ్ చేసి పెట్టుకుంటారు రెడీగా. మండే లేకపోతే ట్యూస్డే ఇస్తాం, ఒక 10 నిమిషాలు గంట సేపు చాలుగా.
ఓవర్సీస్ మార్కెట్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఏ సినిమాకైనా, చిన్న సినిమాకైనా పెద్ద సినిమాకైనా సంబంధించి.
ఓవర్సీస్ మార్కెట్ సినిమా ఆటోమేటిక్ ఏంటంటే వాళ్ళకి నచ్చిన సినిమాలు కంటెంట్ బేస్డే పోతాయి అక్కడ. ఓవర్సీస్లో కాస్టింగ్ తక్కువ, content based, Casting కూడా కొంచెం పెద్ద కాస్టింగ్ ఉంది.
Content based. అంటే మీరు ఏ కైండ్ ఆఫ్ మూవీస్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు?
నేను కంటెంట్ బేస్డ్ సినిమాలు ఇష్టపడతాను. నేను కమర్షియల్ గురించి సినిమా ఎప్పుడు కూడా నేను సినిమాలో డబ్బులు వస్తాయనేది శుద్ధ అబద్ధం, తప్పది నేను భావించను.
కాంబినేషన్ కాదు.
నేను వస్తాయి అనుకోని కూడా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కూడా రాకూడదు డబ్బులు వస్తాయి అనుకోని. సినిమా ఏంటంటే ఫ్యాషనేట్గా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చేటట్టుగా ఉంటే సినిమా వస్తే కనీసం బ్రేక్ ఈవెన్కు స్కోప్ ఉండగలిగితేనే సినిమా చేయాలి, లేకపోతే చేయరు.
బ్రేక్ ఈవెన్ అయిన తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్స్ ద్వారా దాని ద్వారా రెవెన్యూ జనరేట్ అయితే ప్రాఫిట్స్లోకి వెళ్తారు.
కొంచెం అదే మేబీ.
మీరు బాగా హోప్స్ పెట్టుకున్న సినిమా, మీకు మీ నిర్మాణంలో సంతృప్తినిచ్చిన సినిమా ఏంటి?
నాకు బాగా సంతృప్తి ఇచ్చినటువంటి సినిమా అంటే Surya versus Surya.
అది కూడా సంతృప్తి.
అప్రిసియేట్ అండ్ టోటల్ ఏంటంటే సినిమా బాగా డిసప్పాయింట్ చేసిన సినిమా శౌర్య, బాగా ఎంకరేజ్ చేసిన సినిమా సూర్య వర్సెస్ సూర్య. నాకు ఈరోజు కూడా టోటల్ ఎంటైర్ టీమ్, ఆ డైరెక్టర్ కానీ ఆ టీం కానీ ఆ ఆర్టిస్ట్ కానీ అందరితోటి, అలాంటి టీమ్ తోటి ఇంకో 10 సినిమాలు అయినా కూడా చేయడానికి we are ready. ఎందుకంటే అంత మంచి ఫ్యామిలీ.
ఇంకా లాభాలు వచ్చినాయి. బ్రేక్ ఈవెన్ అయిందా? బ్రేక్ ఈవెన్ అయిందా?
ఆ సినిమానా good earning, Break even కాదు, సూపర్ హిట్ సినిమా అది బాగా.
good. శౌర్య ఫ్లాప్ అవడానికి రీజన్స్ ఏంటి?
శౌర్య మొత్తం డిజాస్టర్ అయింది. ఓవర్ ఎక్స్పెక్టేషన్ కూడా కాదు, something not in our hands కాబట్టి అది
అంటే మేకింగ్లోనైనా
సెలెక్షన్ ఆఫ్ ఆల్ the కాన్సెప్ట్లో ఎక్కడో దగ్గర డిస్టర్బ్, డైరెక్టర్ మీద నమ్మి ఇది చేయడంతో కొంచెం ఎక్కడో దెబ్బతింది.
హీరో ఏమైనా దర్శకత్వంలో కానీ ఏమైనా చేతులు పెట్టాడా?
లేదు, that is absolutely is like my younger brother, is the perfect man for artist. ఒక్క చిన్న 0.1 కాంప్లైంట్ కూడా హీరో మీద చెప్పలేను, ఎందుకంటే ఆ హీరో is the ఈ రోజు కూడా I love them.
అంత మంచి ఆర్టిస్ట్. నేను చెప్తున్నా లైక్ my younger brother Manoj అంటే ఈరోజు కూడా.
అంతేనా?
ఎస్, దాంట్లో రెండో థాట్ లేదు. ఏ రోజు కూడా ఎక్కడ ఆయనే కాదు, టోటల్ వాళ్ళ ఫ్యామిలీ ఎంటైర్, ఈవెన్ మోహన్ బాబు గారు కూడా they are very very respectful person. Producer అంటే గౌరవించే దాంట్లో నేను ఫస్ట్ పర్సన్ చూసింది మోహన్ బాబు గారిని ఈ రోజు కూడా.
ఇవాళ కూడా ఆ గౌరవం అనేది
ఎస్, పర్ఫెక్ట్లీ 100%. లేదు, చాలా బాగా, చాలా రెస్పెక్ట్. ఆయన చిన్న ప్రొడ్యూసర్ కానీ పెద్ద ప్రొడ్యూసర్ కానీ they are giving so much respect to the producers. నాకు ఈరోజు కూడా మనోజ్ అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు
I love them and డెఫినెట్గా ఫర్దర్ కూడా ఎక్కడైనా స్కోప్ వస్తే తప్పకుండా తనతో సినిమా చేస్తాను నేను. మోహన్ బాబు గారు అంటే కూడా నిజంగా చాలా ఇష్టం నాకు. Cinema disaster is that is the business street, కానీ వాళ్ళ వ్యక్తిగతంగా they are very supportive and cooperative people. దాంట్లో రెండో థాట్
మీ సినిమాలన్నీ మీ అభిరుచి తగ్గట్టుగా నిర్మించారా?
ఏమీ లేదు, ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. Like JD is like my soulmate. JD చేస్తున్నాం, we are very happy.
ఎట్లా ఏంటి జాతస్య మరణం ధ్రువం నిర్మాణంలో ఉంది అంటున్నారు, ఎట్లా ఉంది దాని కాన్సెప్ట్ ఏంటి అసలు?
చాలా Suspense thriller, suspense thriller.
ఆ టైటిల్ ఏంటి?
జేడీకి ఒక కొత్త కాన్సెప్ట్, నరేష్ అగస్త్యకు కొత్త కోణంలో చూస్తారు ఇక్కడ జనాలంతా. అట్లాంటి కాన్సెప్ట్ తోటి చేస్తున్నాం. Pan India we are introducing debut director, but దాదాపుగా 5 ఏళ్ల నుండి దాని మీద స్క్రిప్ట్ మీద వర్క్ చేసి చేస్తున్నాం. డెఫినెట్గా ఈ సినిమా మా బ్యానర్కి మరో సూర్య వర్సెస్ సూర్యలాగా పేరు తెచ్చి పెడుతుందని we are expecting good.
పేరు ముఖ్యమా డబ్బు ముఖ్యమంటారు?
రెండూ ఎక్స్పెక్ట్ చేస్తాం, because డబ్బు రావాలి, పేరు రావాలి, రెండు రావాలి,
ఏది సినిమా అంటే సినిమా మేకింగ్ కాస్ట్ పెరిగిపోవడానికి రీజన్ ఏమంటారు?
గుడ్ will banner కావాలి. నేను ఇప్పుడు కూడా అంటే సింపుల్, మన ప్లానింగ్లో కరెక్ట్ ఉంటే ఏది తగ్గ మేకింగ్ కాస్ట్ పెరగదు. మన ప్లానింగ్ ఏదైతే పర్ఫెక్షన్ పేపర్ మీద వేసుకున్నామో దాన్ని ఇంప్లిమెంటేషన్లో ఇంప్లిమెంట్ చేస్తేనే పర్ఫెక్ట్. నేను నా సినిమాలు ఎప్పుడు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎప్పుడు పెరగలే, పెరగవు కూడా.
ఇప్పుడు అంటే తక్కువ బడ్జెట్లో క్వాలిటీతో సినిమాలు ఎలా తీయగలుగుతారు? చేయొచ్చు.
మేడ్ అప్పుడు గుడ్ టెక్నీషియన్, ఎందుకంటే వాళ్ళు we treat all unit is my family member.
knowledge.
నేను ఒక్కరిని డెసిషన్ తీసుకున్నా, I'm collective taking decision. And same time నేను ఇండస్ట్రీ షూట్ చేసినంతసేపు నేను ఒక నా కుటుంబ సభ్యులుగా నేను ట్రీట్ చేస్తాను.
అంటే కార్తిక్ ఘట్టమనేనితో మళ్ళీ పనిచేసే అవకాశం వస్తుందా? పనిచేస్తారా మీరు పజిల్?
తప్పకుండా ఏదైనా మంచి కాన్సెప్ట్ వస్తే అవకాశం ఉంటే కలిసి పని. నేను చెప్తున్నా, all lovable people, all the team.
అంటే వాళ్ళకి Success వచ్చిన తర్వాత మారిపోయారు.
Even Nikhil also like my younger brother, always I treat, they are ready to do almost. Chandu, Nikhil, Karthik, they are very very down to earth and good people. కాబట్టి నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను ఎక్కడో ఇంట్రడ్యూస్ చేశాను, నేను నీకు స్కోప్ ఇచ్చాను కాబట్టి నువ్వు చేయాలని ఆ థాట్ నాకు ఎప్పుడు ఉండదు. అంటే I feel proudly because our product ఇప్పుడు మన ప్రోడక్ట్ గ్రోత్ అవుతుంటే, ఓ తండ్రికి ఒక కొడుకు గ్రోత్ అవుతుంటే ఎంత సంతోషమో, మనం మన ప్రోడక్ట్ మన కంపెనీ నుండి లాంచ్ అయితే ఎంత సంతోషంగా ఉంటుంది.
మీరు పరిచయం చేసిన వ్యక్తులు ఇవాళ సక్సెస్లో ఉంటే డైరెక్టర్లు కానీ కావచ్చు, లేదా ఇద్దరు డైరెక్టర్లు, ముగ్గురు డైరెక్టర్లు, హీరోలు సక్సెస్లో ఉన్నప్పుడు వాళ్ళ మార్పు ఏమైనా గమనించారా?
జనరల్గా నాకు నా టీంలో ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా లేదు, they are very comfort,
మంచి టచ్లో ఉంటారు. దాని వరకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినీ కార్మికుల జీవితాల బాగోగుల కోసం అసోసియేషన్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి? వాళ్ళ జీవిత బీమా కావచ్చు, ఆరోగ్య భద్రత కావచ్చు, వాళ్ళ ఉపాధి అవకాశాల మీద కరెక్ట్గా ఎంతవరకు కృషి చేస్తున్నాయి ఈ అసోసియేషన్స్?
they are serving. ఇక్కడ ఏంటంటే they are putting lot of efforts. అంటే దాదాపుగా 24 అవర్స్ ఉంటే they are working almost all 18 hours, no shift system. పని చేస్తారు, పని చేస్తారు. కానీ కొన్ని ఇక్కడ ఏముంటుందంటే కొంతమంది పని చేస్తారు, కొంతమంది పని చేయరు పరిస్థితి. కాబట్టి కొంచెం ఆ పని చేసినాక కూడా కొన్ని వర్కౌట్ కానటువంటి పరిస్థితి, యూనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఒక పెద్ద స్టోరీ. దాన్ని ఇప్పుడు దాంట్లో డెప్త్లో వెళ్ళలేము, దాన్ని మళ్ళీ ఒక రోజు డెప్త్లో తీసుకోవచ్చు. ఎందుకంటే that is the total different concept.
అయితే
అట్లా
పైరసీ మీద మాత్రం అంతం చేయడానికి ఇంకా మీ
ఎస్, పైరసీ మీద ఇంకా అంతం చేయడానికి ఒకటే నేను కోరుకునేది ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంకా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వేరే వాళ్ళు చేయడానికి కొంచెం భయపడే రీతిలో, అంటే కొంచెం భయం కలిగే రీతిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ పైరసీకి సపోర్ట్ చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా సజ్జనార్, కమిషనర్ ఆఫ్ పోలీస్ సజ్జనార్ గారికి, వారి యొక్క బృందానికి అందరు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు.
Okay sir, thank you sir, thank you very much అండి శివకుమార్ గారు మీ టైం ఇచ్చినందుకు.
Thank you.
ఇదండి ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పైరసీకి సంబంధించి జరుగుతున్న అంశాలు. పైరసీ వల్ల సినిమాల్లో ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి, సినిమా నిర్మాణ అనంతరం విడుదలైన తర్వాత ప్రొడ్యూసర్లకు ఏ విధంగా నష్టం వాటిల్లుతుందనే విషయాలు, పైరసీని ఏ రకంగా అయినా సరే అరికట్టాలనే అభిప్రాయాన్ని ఇవాళ శివకుమార్ గారు మనకి వ్యక్తపరిచారు. అట్లాగే నిర్మాణానికి సంబంధించి కూడా నిర్మాతలు పూర్తి స్థాయిలో ఒక పటిష్టమైన విధానంతో ముందుకెళ్ళాలని చెప్పి ఆయన ఆశపడ్డారు. Thank you sir, thank you very much.